RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు విశేషంగా ఒక గొప్ప మంత్రాన్ని చెప్పడం జరుగుతుంది. ఈ మంత్రానికి సంబంధించిన విధి విధానం కూడా చెప్తాను, ఎలా చేయాలనేది. ఇది వ్యాపారం చేసే వాళ్ళు కానీ, బిజినెస్ అంటే వ్యాపారం చేసే వాళ్ళు కానీ, రియల్ ఎస్టేట్ సంబంధించిన వాళ్ళు కానీ, తర్వాత చిన్న షాపుల నుంచి పెద్ద షాపుల వరకు ఎవరైనా ఉన్నా ఈ మంత్రాన్ని చేయడం వల్ల వాళ్ళకు అధిక లాభాలు కలుగుతాయి. అంటే ఎవరైనా బిజినెస్ చేసే వాళ్ళు ఎలా ఉన్నా పర్లేదు, జాబ్ చేసే వాళ్ళే కానీ ఇంకెవరైనా కానీ ఈ మంత్రాన్ని ఎవరైతే చిరు వ్యాపారుల నుంచి పెద్ద పెద్ద షాపుల వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసే వాళ్ళందరూ కూడా ఈ మంత్రాన్ని జాగ్రత్తగా మీరు చేయండి. మీరు అనుకున్నది వ్యాపారం సవ్యంగా జరుగుతుంది, మీరు అనుకున్న లాభాలు చేకూరుతాయి. ఈ మంత్రం కూడా చాలా విశేషమైన మంత్రము. ఈ మంత్రానికి నియమనిష్టలు అనేది ఏమి లేదండి. నేను చెప్పే విధానం మీరు చేస్తే సరిపోతుంది. ఎలా చేయాలని కూడా చెప్తాను. దీనికి దీపారాధన అవసరం లేదండి, ధూపదీప నైవేద్యాలు అవసరం లేదు, శుచిగా శుభ్రంగా కూడా అవసరం లేదు. నేను చెప్తాను, తాంత్రిక పద్ధతి ప్రకారంగా చెప్తాను. లక్ష్మీదేవిని మనం ఎలా వశీకరణం చేయాలి అంటే అమ్మవారిని ఎలా మనం చేయాలనేది కూడా చెప్తాను మీకు. ఈ మంత్రాన్ని కూడా ప్రతిరోజు మీరు నియమనిష్టలను దానికి పద్ధతి ఏం లేదండి. ప్రతిరోజు నేను చెప్పి విధి విధానంగా మీరు చేస్తే సరిపోతుంది. ఈ మంత్రాన్ని చెప్తాను. తర్వాత దాని విధానం ఏ ఒక్కరోజు కానీ ప్రతిరోజు చేయవలసిందే. మీరు ప్రతిరోజు దీనికి విధి విధానంగా మీరు చేయాల్సిందే నేను చెప్తాను. ఇది ఏ సమయాల్లో చేయాలో కూడా చెప్తాను. ఈ మంత్రాన్ని ఎవరైనా చేయవచ్చు, వ్యాపారం చేసే వాళ్ళు కాకుండా ఎవరైనా ధనానికి ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా పర్లేదు. ఈ మంత్రాన్ని చేసినట్లయితే మీరు అనుకున్నట్టు మీకు లాభాలు జరగడము, మీ చేతికి ధనం అందడము ఇలాంటివి జరుగుతుంది. అంటే మీరు చేసే మంచి ప్రయత్నాలు కూడా విజయం కలుగుతుంది. అంటే మేము మంచి ప్రయత్నాల్లో మాకు డబ్బు రావాలి అని ఎవరైతే ఉంటారో ఈ మంత్రాన్ని చేసినట్లయితే మీకు అతి శీఘ్రంగా మీ చేతికి డబ్బు అందుతుంది. నేను మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకొని ప్రతిరోజు చేయవలసింది. నీకు ఈ పద్ధతి కూడా చెప్తానండి. మీరు ఉదయం లేచిన మరుక్షణమే మొహం కడుక్కోకుండా, మొహాన్ని కడగకుండా మీరు ఈ మంత్రాన్ని ఒక పవిత్ర స్థలం ఎక్కడైతే ఉందో, ఇంట్లోనే ఎక్కడైనా మంచి స్థలం, పవిత్ర స్థలం ఎక్కడైనా అక్కడ శుచిగా ఉంటే సరిపోతుంది. ఆ పవిత్ర స్థలంలో ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు కానీ 1008 సార్లు కానీ జపం చేసినట్లయితే మీరు ఎవరితో మాట్లాడద్దండి. ఉదయం లేచిన తర్వాత ఎవరితో మాట్లాడకుండా ఈ మంత్రాన్ని మీరు మొహం కడుక్కోకుండా, ఎవరితో మాట్లాడకుండా, మీరు ఎవరితో మాట్లాడకుండా మీకు ఒక పవిత్ర స్థలం కాడికి వెళ్ళి ఒక ఇంట్లోనే ఎక్కడైనా ఒక గదిలో కూర్చొని మీరు ఈ మంత్రాన్ని మంచాలపైన బెడ్లపైన కాదండి, కిందనే కూర్చొని ఒక చాప లాంటిది కానీ, ఒక దర్భ లాంటిది కానీ, ఒక ఏదైనా పర్లేదు, గొంగడి లాంటిది కానీ మీరు వేసుకొని దాని మీద కూర్చొని ఈ మంత్రాన్ని మొహం కడుక్కోకుండా జపం చేసినట్లయితే ప్రతిరోజు 108 కానీ 1008 సార్లు కానీ చేసినట్లయితే మీకు అతిశీఘ్రంగా వ్యాపారం సవ్యంగా జరుగుతుంది. మీరు అనుకున్న ధనం వస్తుంది. మీరు అన్ని విజయాలలో కానీ వ్యాపారంలో కానీ మీరు దేంట్లో అయితే పెట్టుబడి పెట్టారో, ఇన్వెస్ట్మెంట్ చేశారో దాంట్లో కూడా మీకు లాభాలు కలుగుతాయి. ఉద్యోగం సంబంధించిన విషయాల్లో ఏమైనా ఆటంకాలు ఉన్నాయి, మాకు ఇంకా శాలరీ రాలేదండి, మాకు ఇంకా పడలేదండి, ఈ మంత్రాన్ని చేయండి, తప్పకుండా మీకు విజయం కలుగుతుంది, మీకు రావడం జరుగుతుంది. ఇది ధనానికి సంబంధించిన వ్యాపారం సంబంధించిన ఎవరైనా చేయొచ్చండి. వ్యాపారం చేసే వాళ్ళు కదండి, ప్రతి ఒక్కరు చేయవలసింది. ఈ మంత్రాన్ని చెప్తాను, వినండి జాగ్రత్తగా. ఓం నమో హ్రీం శ్రీం క్లీం క్లీం శ్రీం లక్ష్మీ మమ గృహే ధనం ధన చింతం ధూరే కరోతి స్వహ. ఓం నమో హ్రీం శ్రీం క్లీం క్లీం శ్రీం లక్ష్మీ మమ గృహే ధన చింతం ధూరే కరోతి స్వహ. ఓం నమో హ్రీం శ్రీం క్లీం క్లీం శ్రీం లక్ష్మీ మమ గృహే ధన చింతం ధూరే కరోతి స్వహ. ఈ మంత్రాన్ని 108 సార్లు కానీ 1008 సార్లు కానీ మీరు ఉదయం పూట మీరు చేసినట్లయితే, మీరు మొహం కడుక్కోకుండా ఈ మంత్రాన్ని జపం చేసినట్లయితే మీకు అతిశీఘ్రంగా వ్యాపారం సవ్యంగా జరుగుతుంది. చిన్న వ్యాపారం కానీ పెద్ద వ్యాపారం కానీ ఎలాంటి వ్యాపారం ఉన్నా మీకు అభివృద్ధి లాభాలు జరుగుతుందండి. మీరు ఎవరైనా ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళు కానీ, మీరు ఏ బిజినెస్ చేసే వాళ్ళైనా కానీ, లేకపోతే జాబ్ చేసే వాళ్ళు కానీ ఎవరైనా కానీ మంత్రం చేసినట్లయితే అతి శీఘ్రంగా మీకు ధనానికి లోటు లేకుండా మీకు ధనం చేకూరుతుంది. ఈ మంత్రం గురించి కానీ మీకు ఎలాంటి సందేహాలున్నా నా నెంబర్కి ఫోన్ చేయండి, నేను దానికి సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.